Hi friends, welcome to N S Kroosters YouTube channel. మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అప్పుడే మన వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వీడియో అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియోలోకి వచ్చేసరికి మనకి పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు తేదీన మనకి గెలిచే మరియు ఓడే రంగులు ప్లస్ అదేవిధంగా దిక్కు ఏ దిక్కు నుంచి వదులుకోవాలి, ఏ నక్షత్రం అనేది నడుస్తుంది, అదేవిధంగా ఏం పక్షం అనేది నడుస్తున్నది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనం ఈ ఆదివారం రోజు అనేది కోడి ఏ దిక్కు నుంచి ఏ దిక్కుకు వదులుకోవాలంటే మనకి ఈ ఆదివారం రోజున మనకి ఉత్తర దక్షిణంగా కట్టుకుంటారు ఫ్రెండ్స్. తప్ని అనేది ఉత్తర దక్షిణ దిక్కుగా మనం తప్పిని అనేది కట్టుకుంటాం. కావున మనం ఈ ఆదివారం ఏ ఆదివారం అయినా సరే దక్షిణ వైపు నిల్చొని కోడిని దక్షిణ వైపు నుంచి పట్టుకొని ఉత్తరం ముఖం వైపుగా, ఉత్తరం వైపు ముఖం ఉండేటట్లుగా ఉత్తరం వైపు వదులుకోవాలి. అప్పుడే మనకి ఈ ఆదివారం రోజున మనకి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున మీరు దక్షిణ వైపు నిల్చొని కోడిని పట్టుకొని ఉత్తరం వైపు వదులుకోవాలి ఫ్రెండ్స్. దీని తర్వాత మనకి ఏ నక్షత్రం నడుస్తుందంటే పదకొండో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరు ఆదివారం రోజున మనకి చిత్తా నక్షత్రం అనేది నడుస్తుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కృష్ణపక్షం అనేది అంటే కృష్ణపక్షం లేదా బహుళపక్షం అనేది ఈ పదకొండో తారీఖున మనకి కృష్ణపక్షంగా నడుస్తున్నది. అదేవిధంగా ఈ చిత్త నక్షత్రం అనేది మనకి పది జనవరి రెండు వేల ఇరవై ఆరు అనగా ఒక రోజు ముందు రోజునే పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు జనవరి పదో తారీఖు సాయంత్రం మూడు గంటల నలభై నిమిషములకు మొదలై పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు మనకి ఈ చిత్తా నక్షత్రం అనేది నడుస్తున్నది. కావున ఈ నక్షత్ర ప్రకారం ఆడుకునే వాళ్ళు, రంగులు ఎంచుకునే వాళ్ళు జాగ్రత్తగా ఎంచుకొని కట్టుకోగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ చిత్తా నక్షత్ర ప్రకారం గెలిచే మరియు ఓడే రంగులు చూసుకున్నట్లయితే మనకి కోడి అనేది డేగ పైన గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా నెమలి అనేది కాకి, కోడి, ఎర్ర పొడల కోడి అంటే ఎర్రబొట్ల సేతువాలు అటువంటి కోళ్లపైన నెమలి అనేది గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఎర్రపొడల కోడి అనేది పిచ్చుక వన్నె గౌడు అంటే పిచ్చుక పసిని, పిచ్చుక రంగు గల పసిని ఉన్న గౌ అదేవిధంగా గౌడ పీకలున్న కోడి పైన ఎర్రపొడల కోడి అనేది గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా కాకి అనేది కోడి పైన గెలిచే అవకాశం ఈ నక్షత్ర ప్రకారం అనగా చిత్తా నక్షత్ర ప్రకారం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని తర్వాత మనము పదకొండు జనవరి రెండు వేల ఇరవై ఆరు తారీఖున జాములోకి వచ్చేసరికి మనకి ఒకటో జాము అనేది ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు మొదలై తొమ్మిది గంటల ఒక్క నిమిషం వరకు ఒకటో జాము అనేది నడుస్తున్నది. ఈ ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఎందుకు మొదలవుతుందంటే మనకు సూర్యోదయం అనేది ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు అవుతుంది కాబట్టి మనకి ఒకటో జాము అనేది ఆ సమయానికి మొదలవుతుంది. ఈ ఒకటో జాములో గెలిచే రంగులు చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనం ఐదు అవస్థాన ఫలితాలు చూసుకున్నట్లయితే రాజ్యంలో అయితే కాకి, కోడి భోజనం, డేగ గమనం, మరణంలో వచ్చేసరికి పింగళ, నిద్రలో వచ్చేసరికి నెమలి. ఇవి వచ్చేసరికి మనకి ఐదు అవస్థాన ఫలితాలు ఫ్రెండ్స్. కావున రాజ్యం, భోజనం మరియు గమనం ఈ మూడు అవస్థానాలలో ఉన్న కోడి రంగులను ఎంచుకుని కట్టుకుంటే మీకు ముసుగు కానీ చూపులకు కానీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఒకటో జాములో ముసుగు చూసుకున్నట్టయితే కాకి లేదా కోడి కాకిని మనం ముసుగు పెట్టుకుంటే ఎక్కువ శాతం విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చూపులకు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి గట్టి కాకి, కోడి కాకి, కాకి డేగ, కోడి డేగ, రసంగి మరియు కోడి రసంగి. ఈ రసంగి కోడి రసంగిలలో లోపల తెలుపైన ఉండొచ్చు, నలుపైన ఉండొచ్చు, కానీ బొంగ బోర పైన మాత్రం ఎటువంటి గౌడ పీకలు ఉండకుండా చూసుకోవాలి. అదేవిధంగా దీని తర్వాత మనకి పచ్చకాకి, కోడి కాకిడేగ అంటే తోకలు కానీ రెక్కలు కానీ తెలుపున్న కోడి కాకిడేగలు, శుద్ధ సేతువ ఎటువంటి ఎరుపు బొట్లు కానీ నలుపు బొట్లు కానీ పసిని కానీ లేని శుద్ధ సేతువాలు, మిరపపండు డేగలు, ఈ రంగులు మనం చూపులు పెట్టుకుంటే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఒకటో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమలి, శుద్ధ పింగళ, నెమలి పింగళ, తెల్ల నెమలి కెక్కెర, గౌడ నెమలి, నెమలి మైల, కోడి నెమలి, పసిమి సేతువ, తెల్ల అబ్రాస్ అంటే పాల అబ్రాస్, ఈ రంగులనే మనకి ఈ ఒకటో జాములో చూపులకి ఓడిపోయే అవకాశం ఉన్న రంగులు ఫ్రెండ్స్. అదేవిధంగా రెండో జాములో చూసుకున్నట్లయితే మనకి రెండో జాము అనేది తొమ్మిది గంటల ఒక్క నిమిషాలు మొదలయ్యి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు మనకి ఈ రెండో జాము అనేది నడుస్తున్నది. ఈ రెండో జాములో మనకి ఐదు అవస్థాన ఫలితాలు చూసుకున్నట్లయితే మనకి రాజ్యంలో వచ్చేసరికి అంటే అన్నిటికంటే ఎక్కువ శాతం గెలిచే అవకాశం ఉన్న రంగు చూసుకున్నట్లయితే నెమలి. దీని తర్వాత మనకి భోజనంలో చూసుకున్నట్లయితే డేగ అనేది భోజనంలో, అదేవిధంగా కాకి గమనం, కోడి చూపు మరణం, అదేవిధంగా పింగళాలు నిద్ర, ఇవి వచ్చేసరికి మనకి ఐదు అవస్థాన ఫలితాలు రెండో రెండో జాములో ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ రెండో జాములో మనకి ముసుగు పెట్టుకోవాల్సిన రంగు చూసుకున్నట్లయితే నెమలి లేదా నెమలి డేగలను మనం ముసుగు పెట్టుకుంటే ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంది. అదేవిధంగా చూపులకు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి శుద్ధ నెమళ్ళు, అదేవిధంగా నెమలి డేగలు, కాకి నెమళ్ళు, శుద్ధ డేగలు, అదేవిధంగా రసంగులు, గౌడపేకలు లేని రసంగులు, అదేవిధంగా నల్ల సవలాలు, నెమలి పసిని అంటే నెమలి వన్నె కాకులు అంటే కాకులకి నెమలి పసిని ఉంటుంది, అటువంటి నల్ల కాకులు, మిరపపండు డేగలు, ఎర్ర నెమళ్ళు, ఈ రంగులో మనం చూపులు పెట్టుకుంటే ఈ రెండో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా రెండో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి రంగులు, అన్ని రకాల కోడి రంగులు, అదేవిధంగా శుద్ధ పింగళాలు, కోడి పింగళ, నల్ల కెక్కెర, గౌడ పీకలు గల పాల అబ్రాస్, నల్లబొట్ల సేతువ, ఎర్ర అబ్రాస్, పసిని సేతువ, తెల్ల కెక్కెర, ఈ రంగులని మనకి ఈ రెండో జాముల చూపులకి ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కావున జాగ్రత్తగా చూసుకొని ఓడిపోయే రంగులపైన గెలిచే రంగుల్ని ఎంచుకొని కట్టుకుంటే మాత్రమే మీకు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా దీని తర్వాత మూడో జాము చూసుకున్నట్లయితే మనకి మూడో జాము వచ్చేసరికి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు మొదలై ఒకటి ముప్పై ఐదు వరకు మనకు మూడో జాము అనేది నడుస్తున్నది. ఈ మూడో జాములో మనకి ఐదు అవస్థాన ఫలితాలు చూసుకున్నట్లయితే రాజ్యం, పింగళ రాజ్యం, కాకి భోజనం, నెమలి గమనం, డేగలు మరణం, కోడి నిద్ర. ఈ మరణం మరియు నిద్రలో ఉన్న రంగులు ఫ్రెండ్స్ ఓడిపోయే రంగులు ఫ్రెండ్స్. కావున ఈ రెండు రంగులు, రెండు అవస్థాన ఫలితాలు ఉన్న రంగుల పైననే మీరు రాజ్యం, భోజనం, గమనం ఈ మూడు అవస్థానాలు ఉన్న రంగులు ఎంచుకొని మరణం నిద్రలో ఉన్న రంగుల పైన పెట్టుకుంటే మీకు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడో జాములు మనకు చూపు ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి పింగళాలు, పింగళాలు లేదా నల్ల కెక్కెర్లు లేదా కాకి పోలాలని ముసుగు పెట్టుకుంటే ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా చూపులు పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే కాకి పెట్టమార్లు లేదా కాకి నెమలి పెట్టమార్లు, అదేవిధంగా కాకి నెమళ్ళు, నెమలి పింగళాలు, గౌడ పీకలు గల నెమలు అంటే గౌడ నెమళ్ళు అంటారు, బోర పైన గౌడ పీకలు ఉన్న నెమళ్ళు, నల్లబొట్ల సేతువాలు, నెమలి మైలాలు, తెల్ల నెమలి కెక్కెర్లు, నల్లకట్టు గౌడ అబ్రాసు, నలుపు కుసి ఉండి నల్లకట్టు ఉండి బోర పైన గౌడ పేకలు, నల్ల నల్ల గౌడ పేకలు ఉన్న నల్లకట్టు గౌడ అబ్రాసులు అనేవి చూపులో పెట్టుకుంటే ఈ మూడో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ మూడో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగ, కోడి చూపు తోకలు కానీ రెక్కలు కానీ తెలుపున్న డేగలు, కోడి చూపు గల రసంగులు, కోడి నెమళ్ళు, నెమలి డేగలు, అదేవిధంగా మిరపపండు డేగలు, ఎర్ర నెమళ్ళు, ఈ రంగులనేవి మనకి ఈ మూడో జాములో ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కావున చూసి కట్టుకోగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా దీని తర్వాత మనకి నాలుగో జాము చూసుకున్నట్లయితే నాలుగో జాము వచ్చేసరికి ఒకటి ముప్పై ఐదుకు మొదలై మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు మనకి నాలుగో జాము అనేది నడుస్తున్నది. ఈ నాలుగో జాములో మనకి ఐదు అవస్థాన ఫలితాలు చూసుకున్నట్లయితే కోడి రాజ్యం, నెమలి భోజనం, పింగళ గమనం, అదేవిధంగా కాకిలు మరణం, డేగ నిద్ర. కాకులు డేగలు చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ నాలుగో జాములో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి కోడి చూపు గల నెమలి లేదా తెల్ల నెమలి. అదేవిధంగా చూపులు పెట్టుకోవాల్సిన రంగులు చూసుకున్నట్లయితే కోడి ఈక గల రంగులు, అదేవిధంగా శుద్ధ నెమలి, నెమలి పింగళ, గౌడ బోరపైన గౌడపేకలున్న గౌడపేకల నెమలి, పసిని సేతువాలు, తెల్ల అబ్బరాసు అంటే పాల అబ్బరాసులు, తెల్ల నెమలి కెక్కెరలు, నెమలి మైలాలు. ఈ ఈ రంగులు మనం చూపులకు పెట్టుకుంటే ఈ నాలుగో జాములో ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ నాలుగో జాములో ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ కాకి, కాకి డేగలు, కాకి పోల, డేగ పోల, రసంగి నల్లకట్టు రసంగి కానీ, అదేవిధంగా గౌడ పేకలున్న బోరపైన గౌడ పేకలున్న రసంగులు కానీ ఓడిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా మిరపపండు డేగ, కాకి నెమలి, అదేవిధంగా ఎర్ర కెక్కెర, పచ్చ కాకి, ఈ రంగులనే మనకి ఈ నాలుగో జాముల చూపులకి ఓడిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. అదేవిధంగా దీని తర్వాత ఆఖరి జాము ఐదో జాము చూసుకున్నట్లయితే మనకు ఐదో జాము అనేది మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు మొదలై ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మనకి ఐదో జాము అనేది నడుస్తున్నది. ఈ ఐదో జాములో మనకి ఐదు అవస్థాన ఫలితాలు చూస్తున్నట్లయితే డేగ వచ్చేసి రాజ్యం అంటే ఎక్కువ శాతం గెలిచే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా భోజనంలో పింగళ భోజనం, కోడి గమనం, నెమలి మరణం, కాకి నిద్ర, కాకి నెమలి, కాకి నెమలు ఇవి చా ఎక్కువ శాతం ఓడిపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఐదో జాములో ముసుగు పెట్టుకోవాల్సిన రంగు వచ్చేసరికి డేగ పింగళాలు లేదా ఎర్ర కెక్కెరలు లేదా డేగ పోలాలు, ఈ రంగులు మనం ముసుగు పెట్టుకుంటే ఈ ఐదో జాములో గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ ఐదో జాములో మనకి చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ డేగ, ఎర్రబొట్ల సేతువ, కోడి డేగ, రసంగి, కోడి రసంగి, అదేవిధంగా ఎర్ర అబ్బరాస్, కోడి ఎర్ర మైల, గౌడపేకల రసంగి. రసంగికి కోడి చూపు ఉన్నా పర్లేదు కానీ గౌడపేకలు ఉంటే ఇంకా మంచిది. అదేవిధంగా పసిమిగల సేతువ, ఈ రంగులని మనకి ఐదో జాముల చూపులకి గెలిచే అవకాశం ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ ఐదో జాములో ఓడిపోయే రంగులు చూపులకు కానీ ముసుగులు కానీ ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే శుద్ధ నెమళ్ళు, అదేవిధంగా గట్టి కుసి నల్ల కుసి గల నల్ల కాకులు, కాకి నెమళ్ళు, కోడి చూపు గల కాకి నెమళ్ళు, అదేవిధంగా కోడి కాకులు, నెమలి పసిని గల కాకులు, అదేవిధంగా కోడి నెమళ్ళు, నెమలి మైలాలు అంటే బూడిద మైలాల్లో నెమలి పసిని వేసుకుని నెమలి మైలాలు ఉంటాయి ఫ్రెండ్స్. అటువంటి నెమలి మైలాలు, నల్ల కెక్కెర్లు, కోడి చూపు గల కాకి నెమళ్ళు, ఈ రంగులు మనకి ఐదో జాముల చూపులకి ఎక్కువ శాతం ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. కావున జాగ్రత్తగా రంగులు ఎంచుకొని ఓడిపోయే వాటి మీద మాత్రమే మీరు గెలిచే వాటిని ఎంచుకొని పెట్టుకోగలరు ఫ్రెండ్స్. అదేవిధంగా మీరు కొత్తగా మన ఛానల్లో వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. కావున లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి friends. Thank you so much friends.